ఇది చాలా స్మూత్గా ఉంది. సో కేక్ కాబట్టి పాలకొల్లులో బేకరీ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చేసి దిల్కుష్ అయితే రెడీ చేస్తున్నారు అనమాట. చాలా మందికి తెలియదు కదా దిల్కుష్ అనేది ఏ విధంగా తయారు చేస్తారో. దిల్కుష్ ప్రాసెస్ అయితే ఆల్రెడీ మార్నింగ్ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అంటే ఇది ఫ్యాక్టరీ కాబట్టి అది ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు వీళ్ళు. ఒక షాప్కి అయితే వచ్చామండి, బేకరీ షాప్కి. ఇక్కడ దిల్కుష్ అయితే రెడీ చేస్తున్నారు. చాలా మందికి బయట తింటాం కానీ అవి ఎలా తయారు చేస్తారో తెలియదు. ప్రజెంట్ అయితే ప్రాసెస్ అయితే జరుగుతుంది. హాయ్, నీ పేరేంటి?
శాంతి అండి.
శాంతి. ఓకే, శాంతి తినే మాట మొత్తం అక్కడ మేకింగ్ అంతా చేసేది. సో ఇక్కడ మేకింగ్ ఏ విధంగా ఉంటుంది ఇప్పుడైతే చూద్దాము. ప్రాసెస్ ఇదేంటి?
ఓవెన్ అండి.
ఓవెన్. ఓకే, అంటే ఎంత టైం పడుతుంది? ఓకే, మనకి ఓవెన్లో 15 మినిట్స్ అయితే టైం అయితే పడుతుందంట.
50 మినిట్స్.
సో ఓవెన్ అయితే ఇదే, అంటే చాలా అరల కింద అయితే ఉంటాయి. మొత్తం ఎన్ని అరలు ఉంటాయండి దీంట్లో?
22.
22. ఓకే, ఇది చూస్తున్నారు కదా, సేమ్ ఇదే మాట, 22 అరలు అయితే ఉంటాయి మాట. ప్రాసెస్ అయితే ఈ విధంగా జరుగుతుంది. సో పిండి గట్ట కలపడం అయితే చూపించట్లేదు, ఎందుకంటే స్పెషల్ ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నారు కాబట్టి. జస్ట్ మేకింగ్ అయితే చూద్దాము, అంటే ఎలా కట్ చేస్తున్నారు ఏంటి అనేది. వీటికి మైదా అయితే యూజ్ చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ కటింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మనకి బేకరీలో ఎప్పుడు కూడా షుగర్ని పౌడర్ లాగా తీసుకుంటారు అనమాట. సో పౌడర్లా చేసే ప్రాసెస్ మిషన్ మాట ఇదే. అంటే చాలా మందికి తెలీదు మిషన్ వేరేగా ఉంటుందేమో అని. సేమ్ మనకి కాజు ఎలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తారో అదే విధంగా మిషన్ కూడా పౌడర్ కింద అయితే చేస్తారు. ఆ ప్రాసెస్ ఇక్కడ అయితే జరుగుతుంది అనమాట. కటింగ్ ప్రాసెస్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. పీస్ వచ్చేసి 5 రూపీస్ అండి ఇది. లోపల వచ్చేసి జామ్ అయితే ఉంటుంది. మైదా, ఈస్ట్, షుగరు, వాటర్ అయితే యూజ్ చేస్తారంట మార్నింగ్. ఆ ప్రాసెస్ మార్నింగ్ అయితే అయిపోయింది. జాము సంథింగ్ ఏ కలుస్తాయి, మనకైతే చెప్పరు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయరు. సో ఇది ఫ్యాక్టరీ కాబట్టి సో మేము పర్మిషన్ అడిగి తీస్తున్నాము. కటింగ్ కూడా చాలా ప్రాసెస్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సో ఎలా ఉందో చూద్దాం. ఇలా
40 పీసులు అండి.
ఎన్నండి?
40 పీసులు.
ఓకే, మనకి బాక్స్కి వచ్చి 40 పీసులు అయితే ఉంటాయి. కాస్ట్ ఎంత అండి?
కాస్ట్ అండి, కాస్ట్ ఎంత దుర్గారు?
మనకి హోల్సేల్గా 120కి అయితే ఇస్తారు. సేమ్ క్రీమ్ బన్ అయినా అంతే, ఇది కూడా అంతే కాస్ట్ అన్నమాట. ఇలా అంటే వీళ్ళు హోల్సేల్ రేట్కి అయితే ఇచ్చేస్తారు, బయట వేరే కాస్ట్కి అయితే అమ్ముతారు.
అవునండి.
సో ఇప్పుడు వరకు మన ఛానల్ ఇది అప్లోడ్ చేయలేదు, చాలా మందికి తెలుస్తుంది. ఇది వచ్చేసి బన్ అండి. ఇప్పుడు అయితే జామ్ ఎలాగా సేమ్ అదే విధంగా బన్లోనే చాక్లెట్ అయితే అప్లై చేస్తారు. ఏ విధంగా ఉంటుంది ప్రాసెస్ చూద్దాం. చూడటానికి చాలా బాగుంది. ఓకే,
దుర్గక్క కేక.
సో కటింగ్ అయితే జరుగుతుంది. మరి అంతే ఇలాగే చేస్తారు అనుకుంటా. తీసుకొచ్చి ఇలా సెంటర్కి అయితే కట్ చేస్తున్నారు ఇది.
సెంటర్ కట్ చేయాలి.
ఓకే,
హాఫ్ కట్ చేసుకుంటే క్రీమ్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది.
సేమ్ మన కేక్ ఎలా సేమ్ అదే ప్రాసెస్. సో ఇలా అయితే సెంటర్కి అయితే కట్ చేస్తున్నారు.
ఇలా
నరసింహకి వచ్చింది ఇంకా.
ఇలా చాక్లెట్ అయితే తీసుకుంటారు. చాక్లెట్ అంటే ఇది కూడా మీరే తయారు చేస్తారండి?
అవునండి, క్రీమ్
క్రీమ్ అంటే చాక్లెట్ ఒకటేనా లేకపోతే ఇంకేమన్నా ఉంటుందా అందులోనా?
ఇంకా ఉంటాయండి క్రీమ్స్.
ఓకే
ఇందులో strawberry, vanilla
Strawberry, vanilla
okay, flavours ఉంటాయి.
ఫ్లేవర్స్.
అమ్మో,
ఫ్లేవర్స్ ఉంటాయి.
ఇది నేను ఎట్టలేదు. క్రీమ్ పైన వేసుకుంటే నీట్గా ఎట్టడానికి బాగుంది.
దీన్ని ఏమంటారండి?
క్రీమ్ బన్ అండి.
Cream bun. Okay, ఇది వచ్చేసి క్రీమ్ బన్ అండి. ఇలా ఉంటుంది. ఓన్లీ చాక్లెట్ అయితే చేస్తున్నారు. ఇది అది కూడా సేమ్ కాస్టేనండి?
సేమ్ అండి. ఆహా, కాస్ట్ ఒకటే అండి, వేరు వేరు.
ఓకే,
5 రూపీస్ అండి.
5.
5 రూపీసే. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఏంటన్నారమ్మా ఇది?
Cream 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 bun.
ఇది వచ్చేసి Cream bun. ఇది కూడా 5 రూపీసేనంట. ఓన్లీ ఇక్కడ చాక్లెటే ఉంది, అంటే స్ట్రాబెరీ మిగతా ఫ్లేవర్స్ కూడా ఉంటాయంట. సో ఇది వచ్చేసి దిల్ కుష్, ఇది వేరే ఇది వేరే, సేమ్ ఏదైనా కూడా 5 రూపీసే అంట. వరకు మన ఛానల్ ఇది అప్లోడ్ చేయలేదు, ఈ బన్స్ ఏ విధంగా తయారు చేస్తారని. చాలా బాగుంది. ఈ ఫస్ట్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ప్యాకింగ్ ఇలాగా చేసేసి అంటే నీట్ గా కవర్ చేసేసి ఈ ప్యాకింగ్ వేరే చోటకైతే పంపిస్తారు. అంటే షాప్స్ ఉంటాయి కదండి, అంటే ఇది హోల్సేల్ కాబట్టి షాప్స్కి అయితే పంపిస్తారు అనమాట. ఇక్కడ లైట్ ఎల్లో కలర్ లో అయితే ఉంటుంది, ఇది వచ్చేసి కొంచెం బ్రౌన్ కలర్ లో అయితే ఉంటుంది. మరి మేబీ ఫ్లోర్ ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉండొచ్చు. ఏంటంటే అంటే కలర్ చేంజ్ గా ఉంది కదా, టేస్ట్ తేడా ఉంటుంది.
టేస్ట్ తేడా ఉంటుందండి. ఇది క్రీమ్ బన్ను, ఇదేమో దిల్కుస్. అంటే ఇందులో అన్నీ ఉంటాయి మేడం, జాము అలాగే.
Okay okay, chocolate cake. Okay okay, ఇది వచ్చేసి చాక్లెట్ కేక్ అంటండి. దీనికి దీనికి డిఫరెన్స్ అయితే ఉంటుంది, కానీ సేమ్ కాస్ట్ మాట. ఇది 5 రూపీస్, ఇది కూడా 5 రూపీసే. సో చాలా స్మూత్గా ఉంది. సో కేక్ కాబట్టి సో చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది నాకైతే. అయితే టేస్ట్ అయితే చూస్తున్నాము ఏ విధంగా ఉంది అనేది కేక్ వచ్చేసి. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనకి 5 స్టార్ ఏ విధంగా ఉంటుందో సేమ్ క్రీమ్ అయితే అదే ఫ్లేవర్ అయితే అనిపిస్తుంది. చాలా స్మూత్గా కూడా ఉంది,
ఏంటిది పెద్ద డబ్బా?
చిన్న డబ్బాలండి అక్కడ పెట్టేసాను.
సూపర్ ఉందండి నిజంగా.